నెల్లూరు టీడీపీ ఉమ్మడి పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోసం జబర్దస్త్ ఫేమ్ కిర్రాక్ ఆర్పీ ఓ పాటను పాడి రూపొందించారు. ఈ సందర్భంగా వీపీఆర్ నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ఆ సాంగ్ను రిలీజ్ చేయించారు. అనంతరం వేమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముందుగా పాటను రూపొందించిన కిర్రాక్ ఆర్పీ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఆర్పీకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుందన్నారు. ఆయన ఇంకా ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. కిర్రాక్ ఆర్పీ మాట్లాడుతూ నెల్లూరు పెద్దారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోసం నేను పాట పాడడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. రేపటి నుంచి నేను కూడా ప్రభాకర్ రెడ్డికి మద్దతు తెలుపుతూ వీపీఆర్ దంపతుల విజయానికి కృషి చేస్తానని చెప్పారు.
జబర్దస్త్ ఫేమ్ కిరాక్ ఆర్పి సాంగ్ను చాలా బాగా పాడారు. ఆర్పి బాగా కష్టపడే వ్యక్తి. ఈయనను నేను ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పి అంటే ప్రత్యేక గుర్తింపు ఉంది. జబర్దస్త్ ద్వారా చాలా మందికి ఆయన మాటల ద్వారా, చేతుల ద్వారా వినోదం పంచారు. ఆ పాట రాసిన చరణ్ అర్జున్కు, పాడిన ఆర్పీకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్పీకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఇలాగే ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మాకు మద్దతుగా నిలిచినందుకు ఆర్పీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చరణ్ అర్జున్ గారు అక్కడ రేవంత్ రెడ్డి గారికి పాట రాసి కొట్టారు, మూడు రంగుల జెండా పట్టి, నా ప్రాణ స్నేహితుడు. ఆయన వెంటనే 10 నిమిషాలు ఈ సాంగ్ రాశాడు. ఆ తర్వాత నేను పెద్ద సింగర్నేం కాదు, ఇందులో నేనేం గొప్పగా ఏం పాడలా, ట్రై చేశాను అంతే. ఆయన వెంటనే నువ్వే పాడాలా, జీవం ఉంటుంది, అంత అభిమానించే వ్యక్తివి, మీరే పాడాలంటే ఇమీడియట్లీ పాడినా. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పేది, ఈ వీడియోని ప్రతి ఛానల్లో పోస్ట్ చేయండి. ఒకటే, విపిఆర్ గారికి మనకి ఎంత చేశాడో ఇప్పుడు మనం అంత చేయాలా. ఇంకోటి, కోవూరులో కానీ ఇక్కడ కానీ తెలుగు రాష్ట్రంలో 170 సీట్లు, 170 చిల్లర సీట్లో కానీ మనం గెలవాలా. ఒకటి, విపిఆర్ గారి గెలుపు ఎప్పుడు ఫిక్స్ అయిపోయింది, మెజారిటీ ఇవ్వాలా. ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి, ఎవరి గురించి నేను మాట్లాడను, ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి కాదు, స్థానికంగా ఉండి కొన్ని కోట్ల ఖర్చు పెట్టి భక్తి గురించి, చదువుల గురించి, నేల గురించి, ఎదుటి వారికి మంచి గురించి ఆలోచించే వ్యక్తి గురించి. కాబట్టి దయచేసి మనం ఈ పాట ద్వారా ఇంకొంచెం ముందుకెళ్ళాలని నేను నా చేతనైనంతగా గురువు గారితో నేను ఈ రోజు నుంచే కంపెనీకి వెళ్తున్నాను. 10 మందికి ఈ విషయాలు తెలియజేయాలి కాబట్టి దాన్ని రంగిలించి చేసిన ఈ పాటని 10 మందికి మీరు ప్రచారం చేయాలి. దయచేసి మీరు ఎప్పుడు కూడా, ఆ రోజు కూడా నేను మాట్లాడినప్పుడు చెప్పకూడదో లేదో నాకు తెలియదు, బయటకు వచ్చి అందరూ నన్ను అభినందించారు. ఆ మహా వ్యక్తి మీద గురించి నువ్వు మాట్లాడింది ప్రతిదీ నిజము అని ఒక మీడియాలో ఫస్ట్ టైం ఇలా మాట్లాడడం, అది మీ ఇష్టం. Thank you so much, thank you so much గురుగారు. మీ చేతులు మిమ్మల్ని కలవడం గొప్ప విషయం. అలాంటిది మీకు పాట కొట్టడం అనేది ఒక భక్తుడిగా అది ప్రచారం చేయడం, అది పక్కన కూర్చొని నాకు ఇంత విలువ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you so much.
వచ్చేసిందా మ్యూజిక్ చరణ్?
Famous.
పేదల బంధు బెర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి, ఏదన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. మనకున్నది యువసేన, మనకెదురు ఎవ్వడన్నా,
మనకెదురు ఎవ్వడన్నా
అక్రమాల నాపే మన విక్రమార్కుడన్నా.
మన విక్రమార్కుడన్నా, నమ్మినోళ్ళ కాచేదమ్మున్న టైగరు.
కొట్ట‌ర...జై కొట్ట‌ర...మ‌న వీపీఆర్‌కే, కొట్ట‌ర...జై కొట్ట‌ర...మ‌న వీపీఆర్‌కే, మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే, నెల్లూరు గడ్డ ఎప్పుడు వేమిరెడ్డిదే, శంభపురి శంభ మేర కడుపేదల బంధు మేర వేమిరెడ్డి అన్న వేమిరెడ్డి. ఏదన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్న వేమిరెడ్డి. ఏ కష్టమన్న మాట ఇంటి కాలు ఆగదన్నకో, అన్న కొడుకులా వస్తాడు అండ నిలిచేటందుకు.
అన్న కొడుకులా వస్తాడు అన్న నిలిచెటందుకు.
విపిఆర్ ఫౌండేషన్ సేవలు నెమరేసుకో, అపరదాన కర్ణుడు కదిలొచ్చ మన సేవకు.
అపరదాన కర్ణుడే కదిలొచ్చే మన సేవకు.
చిన్న పెద్ద తేడా ఎప్పుడు చూడడు అన్నా, శత్రువైన చేరదీసే గుణముందన్నా, అన్నా అంటే నేనున్నానంటాడన్నా, మన కన్నీళ్లను తుడిచే నేస్తం అతడన్నా. కొట్ట‌ర...జై కొట్ట‌ర...మ‌న వీపీఆర్‌కే, కొట్ట‌ర...జై కొట్ట‌ర...మ‌న వీపీఆర్‌కే, మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, ఎత్తర పేదల బంధు బెర వేమిరెడ్డి అన్న వేమిరెడ్డి. ఏదన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్న వేమిరెడ్డి. అన్యాయం ఎక్కడున్న అస్సలూరు కోడురా, ఎగ్గదీసి నిలదీసే అగ్గి పిడుగుతానురా.
నిగ్గదీసి నిలదీసే అగ్గి పిడుగుతానురా.
జనమే మా ప్రాణమని బతికేదా ఇల్లురా, ప్రభాకరుడు ప్రశాంతమ్మ ప్రజాసేవకొచ్చరా.
ప్రభాకరుడు ప్రశాంతమ్మ ప్రజాసేవకొచ్చెరా.
కార్యకర్తల కాపాడుతారు కంటి రెప్పలా, మన నెల్లూరు కోవూరుకు నిత్య కాపలా. పార్వతి పరమేశ్వరులై ముందుకు.
సైకిల్ ఓటేసి సమయ స్ఫూర్తి చాటరా. కొట్టర జై కొట్టర మన వీపీఆర్‌కే, కొట్టర జై కొట్టర మన వీపీఆర్‌కే, మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, ఎత్తర జెండే అన్న వేమిరెడ్డి. ఏదన్నా డొప్పే కొట్టు ఊరు వాడ ఊగేటట్టు వచ్చాడంట అన్న వేమిరెడ్డి.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.